నా అదృష్టం ఏంటంటే నేను రాముడి మీద శతకం రాశాను. ఇది పుస్తకం. ఈ పుస్తకాన్ని శ్రీవారి శ్రీరామచంద్రుడి సన్నిధిలో పెట్టడానికి నాకు అదృష్టం కలిగింది. అదృష్టం కలిగించిన రాగరమ్య సంస్థ అధినేత రమ్య గారికి నమస్కారాలు. రామాయణం రాసింది ఎవరు? మీరు అనుమానమా? మీరు ఎవరన్నా రాశారని అనుమానమా? వాల్మీకి రాశారు. ఆ వాల్మీకి గారి మీద కూడా పుస్తకం రాశాను. వాల్మీకి మీద కూడా ఆయన రాయకపోతే మనకందరికీ తెలిసేది కాదు కదా. ఆ రాముడి మీద, వాల్మీకి మీద, వ్యాసుడి మీద, వీళ్ళందరి మీద నేను రాశాను. మహానుభావులందరి మీద, దేవుళ్ళ మీద. శ్రీకృష్ణ పరమాత్మ ఇష్టం ఉన్నవాళ్ళు నమస్కారం చేయండి, చప్పట్లు కొట్టండి. నరసింహస్వామి మీద, ఈ దేవుళ్ళందరి మీద నేను రాశాను పుస్తకాలు. కానీ భారతీయ పుస్తకాలు పట్టుకో. భారతదేశము అంటే మనకు గుర్తొచ్చే దేవుడు ఎవరు? మొట్టమొదట శ్రీరాముడు కదా. రామాలయం లేని గుడి, రాముడి గుడి లేని ఊరు లేదు ఇండియాలో. ప్రతి ఊళ్ళో కూడా రాముడి గుడి ఉంటుంది. ఐదారుగురు పేర్లు చూస్తే ఒకరు ఖచ్చితంగా రామయ్యనో రామారావనో, మొన్న చనిపోయిన రామోజీరావు గారి పేరు కూడా రామయ్య, అసలు పేరు రామయ్య. కాబట్టి ఎంతోమంది మహానుభావులు రాముడి పేరుతో తలుచుకొని జీవితాన్ని తరింపజేసుకున్నారు. ఆ రాముడు అంటే భారతదేశానికి మారు పేరు. ధర్మో రక్షతి రక్షిత అంటారు. ఆ ధర్మాన్ని మూర్తీభవించిన వ్యక్తి, మూర్తీభవించిన ధర్మం, ధర్మానికి ఒక రూపం కలిగితే ఆ రూపం, ఆ మనిషి పేరు ఎవరు అంటే శ్రీరామచంద్రుడు. నరరూపం ఎత్తి కూడా ప్రపంచాన్ని ప్రభావితం చేసిన వాడు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడి గురించి నేను ప్రపంచమంతా 8 దేశాల్లో నేను కార్యక్రమాలు చేశాను. ప్రతి కార్యక్రమంలో కూడా నేను శ్రీరామచంద్రుడి పేరు చెప్పకుండా ఒక కార్యక్రమం కూడా చేయలేదు. మన దేశం ఒక చెత్త దేశమని, అపరిశుభ్ర దేశమని, పనికిమాలిన దేశమని విదేశాల్లో ఉన్న కొంతమంది ఎగతాళి చేస్తూ ఉంటారు. నాకు అర్థం కాని పాయింట్ ఒకటే, మన దేశము చెత్త దేశము, అపరిశుభ్ర దేశము, పనికిమాలిన దేశమైనట్టయితే స్వైన్ ఫ్లూ మొదలుకొని ఎయిడ్స్ మొదలుకొని కరోనా వరకు ప్రతి భయంకరమైన జబ్బు విదేశాల నుంచి ఇండియాకు వచ్చింది తప్ప మన దేశం నుంచి ఒక్క జబ్బు కూడా విదేశాలకు వెళ్ళలేదు. హమారా భారత్ మహాన్ అనండి అందరూ. హమారా భారత్ మహాన్. ఎయిడ్స్కి మందు లేదని ప్రపంచమంతా ఘోషిస్తున్నది. ఎయిడ్స్కి అద్భుతమైన మందు ఉంది. ఆ మందు భద్రాచలంలో కనుక్కున్నారు. ఆ మందును, ఎయిడ్స్కి మందు కనుక్కున్నవాడు అక్కడ కొలువైన శ్రీరామచంద్రుడు. ఏకపత్ని వ్రతమే ఎయిడ్స్కు మందు. ఒక భార్య ఉన్నవాడికి ఏ జబ్బు రాదు. ఒక భార్య ఉన్నవాడు చప్పట్లు కొట్టండి, ఎక్కువ మంది అవసరం, ఎక్కువ మంది ఉన్నవాళ్ళు అక్కర్లేదు.
ఇక్కడ ఉన్న శ్రీరామచంద్రుడి వారసులకు, సీతా మహాలక్ష్మి వారసులకు అందరికీ నా నమస్కారాలు. పుస్తకం ఇది గుడి ఫోటో. ఈ పుస్తకాన్ని అయోధ్య రామాలయంలో ప్రధాన పూజారి సత్యేంద్రదేశ్ మహారాజు గారు, ఆచార్య సత్యేంద్రదేశ్ గారు ఇది ఆవిష్కరించారు విజయనగరంలో. మళ్ళీ ఇవాళ శ్రీరాముడి సన్నిధిలో ఈ పుస్తకం పెట్టారు. చూడ భద్రగిరిని చూడ పరవశింతురు ప్రజ, భక్త రామదాసు పాట విన్న చెవుల అమృతధార ప్రవహించినట్లుండు రమ్యకీర్తి సాంద్ర రామచంద్ర. రమ్యకీర్తి సాంద్ర అనేది రమ్య కిందికి దిగిపోతుంది. ఆమె పేరు రమ్య. రండి, రమ్యకీర్తి సాంద్ర రామచంద్ర అన్నాను. ఈ భద్రాచలాన్ని చూసి పరవశించిపోతారు. ఇక్కడ లోపల భక్త రామదాసు సీతమ్మకు చేయిస్తి చింతాకు పతాకం అని పాట ఉంది కదా. ఇక్కడ నేలకొండపల్లి శ్రీరామ్ ఆయన కంచర్ల గోపన్న గారిని. ఆ సీతమ్మకు చేయిస్తే చింతాకు పతాకము రామచంద్ర అన్నాడు కదా. ఆ చింతాకు పతాకం మీరు చూసారా? చూడకపోతే వెళ్ళి చూడండి, ఇక్కడ ఉంది, భద్రపరిచారు. ఆ రామదాసు శ్రీరామచంద్రుడికి చేయించిన, సీతమ్మకు చేయించిన ఆభరణాలన్నీ కూడా ఇంకా భద్రంగా ఉన్నాయి. అవన్నీ అక్కడ చూడండి. ఇక్కడ ప్రత్యేకత రమ్య గారు ఒక నిమిషం రండి కదా. మొట్టమొదటి కార్యక్రమం ఆమె శ్రీశైలంలో 24 సార్లు కార్యక్రమాలు చేశారు. 24 సార్లు. అలాగే కాళహస్తిలో కార్యక్రమాలు చేశారు. ఈ మోహన్ కుమార్ గారు పోయినసారి నాకు ఆతిథ్యం ఇచ్చారు ఇదే భద్రాచలంలో. శ్రీరామచంద్రుడిని దర్శించడం అంటే ఈ కార్యక్రమం చేయడం ఇక్కడ మొదటిసారి. అలాగే కాణిపాకం ఉంది కదా, విజయ గణపతి ఉన్న కాణిపాకంలో అద్భుతమైన కార్యక్రమం చేశారు. స్వర్ణగిరిలో చేశారు. అన్ని పుణ్యక్షేత్రాల్లో చేస్తున్నారు. అహోబిలంలో కూడా చేశారు. స్వర్ణగిరి అన్నీ కూడా సమస్త గిరులు. భద్రాచలం అంటే కూడా కొండ. కొన్నాళ్ళకి 7 కొండ, ఈ కొండలతో చేసిన మనిషి కొన్నాళ్ళకు 7 కొండల్లో కూడా ఆమె కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాను నేను. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ప్రోత్సాహము, ఆ మోహన్ కుమార్ గారు లాంటి సహృదయత, ప్రోత్సాహం ఉంటే సాధ్యం కానిది ఏదీ లేదు. మా గురువు గారు ఎర్రాప్రగడ రామ్మూర్తి గారు ఇక్కడే ఉంటారు. వారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం ప్రారంభిస్తున్నాము. ఇక్కడ ప్రత్యేకమైన రాముడి రామనామం, రామనామం, రామ బాణం మించింది లేదు, రామరాజ్యాన్ని మించింది కూడా లేదు. ఆ రామరాజ్యం రావాలని ఎవరైనా కలలు కంటారు. ఈ కార్యక్రమంలో సీతారామచంద్రుడు కూడా కొంత హాస్యం ఉంది. ఆయన శ్రీరామచంద్రుడు అన్నాడ సీతమ్మ వారితోటి, ఏంటి మీ రాజ్యంలో పొలం దున్నితే పిల్లలు పుడతారట కదా అని. అంటే ఆమె భూమిలో నుంచి పుట్టింది కదా సీతామాత.
ఆ భూమిలో నుంచి పుట్టింది కాబట్టి మీ రాజ్యంలో భూములు దున్నితే పాటలు పిల్లలు పుడతారట కదా అని. ఆమె కూడా ఊరుకోలేదు. ఆమె అన్నదట, మీ రాజ్యంలో పాయసం తాగితే పిల్లలు పుడతారట కదా అన్నది. అంటే శ్రీరామచంద్రుని ఎదా చేసింది అన్నమాట. సీతామహాలక్ష్మి అంత ధైర్యశాలి, అంత గట్టి మనిషి. శ్రీరామచంద్రుడిని అడిగిన విషయాలు మనం వాల్మీకి రామాయణంలో చదువుకుంటే అంత స్త్రీ స్వాతంత్రం, అంత గట్టి మనిషి మనకు స్త్రీ కనపడదు ప్రపంచంలో. ఆ శ్రీరామచంద్రుణ్ణి సీతను మనం తలుచుకుంటూ ఇవాళ కార్యక్రమం మనం చేస్తున్నాము. మీ అందరికీ నమస్కారాలు. వరుసగా క్రమశిక్షణతో కూర్చోండి, అందరూ చక్కగా కార్యక్రమాలు చేయండి. మీ కార్యక్రమాలన్నింటినీ కూడా ఆ శ్రీరామచంద్రుడి ఆశీస్సులు ఉంటాయి. మీ చేతుల్లో ఉంది చప్పట్లు కొట్టడం మాత్రమే. ఆ చప్పట్లు కొట్టండి, పుణ్యం పొందండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, ఇక్కడ చప్పట్లు కొడితే భజన చేసినట్టు శ్రీరామచంద్రుడు అనుకుంటాడు, చప్పట్లు కొట్టినట్టు కళాకారులు అనుకుంటారు. ఇది ఉభయ తారకంగా ఉంటుంది. రామచంద్రుడు కూడా తారక రాముడు కాబట్టి ఆ ఉభయ తారక రాముడిని తలుచుకుంటూ ధన్యం కావాల్సిందిగా నేను కోరుతున్నాను. నమస్కారం. ఇక నృత్య కార్యక్రమాలు, సంగీతం కూడా ఉందిగా, సంగీతము నృత్యం.